The Indian sniper గా.
హ్యాపీ దివాళీ మామా.
సావు బే, సావు సావు సావురా సావురా మొగోండ్రా.
మాది చేసిండు ఎవడు, మాది చేసిండు. వీడు మాది చేసిండు.
Marked a location.
ఎవరు అదే?
Something is there.
అమ్మ బాబాయ్.
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
ఈ లంచా కొడుకు ఎవరు?
ఏం చూసావు నీ అక్క బొమ్మల సూత్రం. గన్ను పట్టుకుని అంటే బొమ్మల సూత్రమే.
అయ్యా నా గుద్దల బత్తాయి పడ్డదిరా.
ఇలా బుక్ అయిపోయానేంట్రా దేవుడా.
ఏడుందట్రా?
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు. అమ్మా
ఊరుకోవాలి,
నేను వెళ్ళిపోతా.
బతికే ఉన్న సంగతి చెప్పడేది మరి.
నువ్వు అన్ని ఓవరాక్షన్ దెంగద్దు. నీకు నచ్చితే ఎయ్యి, లేకపోరా పోరా.
గోడ మీద గిల్క నీకు మొడ్డన్న దొరక.
Run.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
చక్క కూర్చొని గుద్దల గడలే.
గుద్దల గడలే నేను కరెక్ట్ చేసిన కనిపిస్తుందా కనిపించగానే ఇట్లా వంగిన ఇట్లా అర్థమైందా?
మడ్డగుడు
పడ్డావా నా కొడుకా, పడ్డావా? ఎరా. అరే పడతారా? అరే వెరీ గుడ్ బేటా.
రోడ్ అవతల, రోడ్ అవతల.
ఓకే ఓకే, ముందు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
Location.
దొరకను, నేను అందినంత ఎత్తులో ఉన్నాను. నన్ను పట్టుకోవడం ట్రై చేస్తే
మొగ మొగ స్నైపర్ ఇడా, మొగ స్నైపర్ ఇడా. ఒక్క సపర్లు కొట్టని.